Telangana రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజా సమస్యలకు ఎక్కువగా ప్రాధాన్యతనిస్తూ ముందుకు వెళ్తోంది. ఈ క్రమంలోనే రాష్ట్ర ప్రభుత్వం టీఎస్పీఎస్‌సీ ప్రక్షాళన దిశగా అడుగులు వేస్తోంది. గతంలో టీఎస్పీఎస్సీకి సభ్యులుగా ఛైర్మన్ బి జనార్దన్ రెడ్డి, ముగ్గురు సభ్యుల రాజీనామాలను గవర్నర్ తమిళిసై ఆమోదించడంతో ఈ కొత్త బోర్డు ఏర్పాటు ప్రక్రియను ప్రారంభించినట్టు ప్రభుత్వం తెలిపింది. ఈ నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఛైర్మన్, సభ్యుల నియామకం కోసం దరఖాస్తులను ఆహ్వానిస్తూ సీఎస్ శాంతికుమారి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నెల 18వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు వారి దరఖాస్తులను సంబంధిత మెయిల్కు పంపాలని ఆమె తెలిపారు. దరఖాస్తుతో పాటు అర్హతలు, విధి విధానాలను కూడా నోటిఫికేషన్లో ప్రభుత్వం వెల్లడించింది. టీఎస్పీఎస్సీలో ఛైర్మన్ సహా 11 మంది సభ్యులను నియమించేందుకు వీలుంటుందని, రాజ్యాంగంలోని ఆర్టికల్ 316 ప్రకారం టీఎస్పీఎస్సీ సంస్థ ఛైర్మన్, సభ్యుల అర్హతలుంటాయని ప్రభుత్వం వెల్లడించింది. అదేవిధంగా కమిషన్లోని సభ్యుల్లో కనీసం సగం మంది కేంద్రంలో లేదా రాష్ట్ర ప్రభుత్వంలో 10 ఏళ్లు ఉద్యోగం చేసిన వారై ఉండాలని పేర్కొంది. మిగతా సభ్యులను అకాడమిక్, మేనేజ్మెంట్, న్యాయ, శాస్త్ర, సాంకేతిక, హ్యుమానిటీస్ రంగాల్లో ప్రముఖుల నుంచి ఎంపిక చేయనున్నట్టు ప్రభుత్వం తెలిపింది.